ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇతను అవినీతి డబ్బుల కోసం liquor mafia, sand mafia, land mafia.
So 2019 assembly ఎన్నికల్లో కేవలం 25 ఓట్ల తేడాతోనే మీరు ఓటమి పాలయ్యారు.
97 ఓట్లతో గెలిచిన బోండా ఉమాని
మాచర్లలో మీ మీద దాడి,
3 చోట్ల కూడా చంపేయటానికి
పదే పదే బోండా ఉమా గారిని ఎందుకని టార్గెట్ చేస్తున్నారండి?
వాళ్ళ దగ్గర ఒక లిస్టే ఉంటుందని అనుకుంటా ఉన్నాం.
ఓకే,
ఆ లిస్టు ప్రకారం ఎవరు ఎక్కడ దొరికితే
మీకు ప్రత్యామ్నాయంగా గట్టిగా ఎదురు నిలబడే నాయకులు ఎవరండి?
మాకు ఎవడు పోటీ అనుకోం, మాకు మేమే పోటీ.
సో ఇప్పుడు నాని గారి ప్రభావం తెలుగుదేశం పార్టీ పైన ఏమైనా పడబోతుందా?
నానికి అసలు నానికి పార్టీ లేకపోతే
మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది మీకు పోటీ?
అతను క్యారెక్టర్ లేనివాడు. కరోనాలో వ్యాపారస్తుల దగ్గర నుంచి 9 కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశాడు.
అంటే Pawan Kalyan గారి ప్రభావం మీ నియోజకవర్గం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఒక కడిగిన ముత్యం లాంటి వాడు Pawan Kalyan.
కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా.
ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మల్లాది విష్ణు గారు మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా?
అక్కడక్కడ రంగులు వేశారు, సున్నాలు వేశారు.
పేదలకు జగనన్న ఇల్లు అని చెప్పేసి అన్నారు, దానిలో కూడా ఏమైనా స్కాములు జరిగినాయా?
ఒక పెద్ద స్కామ్. ఎక్కడైనా ఒక ఇల్లు కట్టించారో చూపించమనండి, నేను పోటీ నుంచే విరమించుకుంటా.
హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకి కేంద్ర బిందువు విజయవాడ. ఆ విజయవాడకి నడిబొడ్డు సెంట్రల్ నియోజకవర్గం. సో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి Bonda Umamaheswara Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం ఉమామహేశ్వరరావు గారు.
నమస్కారం.
సార్, ఎట్లా ఉంది ఎన్నికల ప్రచారం?
బ్రహ్మాండం జరుగుతోంది. అందరూ కూడా ప్రజలు మే 13 కోసం వేచి చూస్తున్నారు. ఎంత త్వరగా వస్తాయా డేట్ అని చూస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనని తట్టుకోలేని పరిస్థితికి వాళ్ళ ప్రజలు వచ్చేసారు. ఎందుకంటే విసిగి వేసారిపోయారు. ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని మారుచ్చాం, ఎంత త్వరగా మళ్ళీ రామరాజ్యం లాంటి Chandrababu గారి పరిపాలన తెచ్చుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నారు. డేట్ కోసం వెయిటింగ్.
సో 2019 అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం రాష్ట్రంలోనే చాలా రసవత్తరంగా సాగింది ఎన్నికల కౌంటింగ్. అత్యంత స్వల్ప తేడా, కేవలం 25 ఓట్ల తేడాతోనే మీరు ఓటమి పాలయ్యారు. దాని వెనకాల ఇంకేమైనా మతలబులు జరిగినాయని మీరు ఏమైనా భావిస్తున్నారా?
అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లే రావటం, 24వ వాడు Bonda Uma.
ఓకే.
నేను 97 ఓట్లతో గెలిచా.
అవునా?
గెలిచిన దాన్ని జగన్మోహన్ రెడ్డికి అప్పటికే 150 సీట్లు వచ్చేసినాయి. 151వది నన్ను ఆపగలిగితే 151 వస్తాయి.
ఓకే.
తెలుగుదేశం పార్టీ 23 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వైసీపీ నుంచి TDP లో చేరారు. 23 వాళ్ళకి రావాలి అని ఆ నెంబర్ కోసం, ఆ నెంబర్ గేమ్లో భాగంగా 97 ఓట్లతో గెలిచిన బోండా ఉమాని ఓడించినట్టు చూపించి ఒక పోలింగ్ బూత్లో నాకు వచ్చిన ఓట్లని వైసీపీకి వేసి, వైసీపీకి వచ్చిన ఓట్లు నాకేసి 25 ఓట్ల తేడాతో ఓడిపోయానని డిక్లేర్ చేయించారు.
ఆ డిజిట్ కోసం ఉంచారు అది. అదే. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది సార్?
ఎలక్షన్ కమిషన్ ఏంటి, నేను కోర్టుకే వేస్తాను, ఎలక్షన్ పిటిషన్ వేస్తాను. ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది వాళ్ళ చేతుల్లో.
ఓకే.
గవర్నమెంట్ ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కానీ అప్పటికే అంతా ట్రెండ్ అంతా మారిపోయింది, గవర్నమెంట్ అధికారులు మారిపోయారు. ఎప్పుడైతే వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళది వచ్చేసిందో, వైసీపీది వచ్చేసిందో, ఇంకా వాళ్ళ మాటలోకి వాళ్ళ ఫోల్డ్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటం వల్ల అంతా జరిగింది.
సో అయితే ఇక్కడ మీరు అవునన్నా కాదన్నా 2019లో జగన్మోహన్ రెడ్డి గారి గాలి గట్టిగానే వీచింది. ఆ ప్రభావంలో కూడా Bonda Umamaheswara Rao గారు గెలవడానికి గల కారణం ఏంటండి?
అంటే మనం నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో 2014, 2019 ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయటం, అలాగే నియోజకవర్గంలో అభివృద్ధి, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తిరుగులేని శక్తిగా ఆ రోజున నిలబెట్టాం.
ఓకే.
మిగతా నియోజకవర్గాల్లో 70,000, 80,000, 60,000 తేడాతో పార్టీ దెబ్బతిన్నా ఈ నియోజకవర్గానికి 97 ఓట్లతో గెలిచాం.
అవును.
కాకపోతే ఆ రోజున ఆ 23 సీట్లు రాకుండా అదే 30 సీట్లు కనుక వచ్చుంటే TDP కి 31వ వాడిని నేను అయ్యేవాడిని.
ఇక పరిస్థితులు అట్లా వచ్చినాయిలేండి. సో అయితే ఓకే.
ఆ నెంబర్ గేమ్లో బలయ్యాం.
సో అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే మీకు అనుకోకుండా ఒక చేదు ఘటన ఎదురైంది, మాచర్లలో మీ మీద దాడి. సో ఆ సమయంలో అసలు ఇట్లాంటివి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు బహుశా, కానీ మీకు జరిగింది, దురదృష్టకరం. అయితే దాని తర్వాత మీ మానసిక స్థితి ఎలా ఉంది? అంటే దాని తర్వాత ఇంకా 4 సంవత్సరాలు గడవాలి కదా, అసలు అప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉంది చెప్పండి?
అంటే ఆ రోజు బతికి బట్ట కట్టామంటే ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే బతికాం. లేకపోతే ఆ రోజు బతికి బయట బట్ట కట్టే పరిస్థితి కాదు.
లేదు. అవును.
3 చోట్ల అటెంప్ట్ చేశారు.
ఓకే.
3 చోట్ల కూడా చంపేయటానికి పూర్తి ప్రణాళిక రెడీ చేస్తారు వాళ్ళు.
రచించారు.
కానీ లక్కీగా తప్పించుకున్నాం. ఆ రోజు అదృష్టం కొంది దేవుడు దేవాలు బయటపడ్డాం. తర్వాత కూడా నా మీద గుడివాడలో అటెంప్ట్ చేశారు, గుడివాడలో అటాక్ చేశారు.
గుడివాడలో కూడానా?
గుడివాడలో కూడా ఆ రోజు కూడా నా మీద మాట అటెంప్ట్ జరిగింది. ఇన్ని జరిగినా మాకేంటంటే విజయవాడలో ఫస్ట్ నుంచి కూడా ఎన్ని చూస్తున్నాం. మాకు పార్టీ కమిట్మెంటు, ఇలా రౌడీజానికి మేము భయపడిపోవటం, దౌర్జన్యాలకు భయపడిపోవటం అనేది మా చరిత్రలో లేదు. ఆ రౌడీజానికి ఎదురొడ్డుతాం, ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధకంగా ఎంతవరకైనా పోరాటం చేస్తాం. ఇలాంటి అణిచివేత, ఇలాంటి హత్యా రాజకీయాలకి తలొగ్గే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి అది మానుకోవాలి. ఇవాళ ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను 5 సంవత్సరాలు చంపారు. అనేక మంది బీసీ నాయకుల్ని, ఎస్సీ నాయకుల్ని, అనేక మంది నాయకులు చంపారు. అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఫ్యాక్షన్ రాజకీయాల నుంచి బయటికి రావాలి. ప్రజాస్వామ్యంలో నీ పని నీ పార్టీ గురించి నువ్వు చెప్పుకో, నా పని నా పార్టీ గురించి నేను చెప్పుకుంటా. ప్రజలు డిసైడ్ చేస్తారు మ్యాండేట్ ఎవరికి ఇవ్వాలో, ఎవరికి ఇస్తారో ఏంటది. అంతేగాని వ్యవస్థలన్నింటిని నేను నా చెప్పు చేతుల్లో పెట్టుకుంటాను, నేను నిర్వీర్యం చేస్తాను, నేను నా దగ్గరే ఉండి నేనే ఉంటాను అని ఇష్టారీతం చేసుకునేవాళ్ళు పెద్ద పెద్ద నియంతలే చరిత్రలో కలిసిపోయారు, మట్టిలో కలిసిపోయారు. ఇదేం పెద్ద విషయం కాదు.
అంటే తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు, అయినా కానీ పదే పదే బోండా ఉమా గారిని ఎందుకని టార్గెట్ చేస్తున్నారండి?
అంటే ఎవరైతే గట్టిగా వాయిస్ ఇచ్చి ఎవరైతే వాళ్ళకి బాగా కొంచెం అడ్డుగా ఉన్నారనుకుంటారో వాళ్ళు రకరకాల కారణాలు ఉండొచ్చు, రకరకాల కారణాలు.
ఓకే
అది మనం వాళ్ళ దగ్గర ఒక లిస్టే ఉంటుందని అనుకుంటా ఉన్నాం. ఆ లిస్టు ప్రకారం ఎవరు ఎక్కడ దొరికితే వాళ్ళు అక్కడ అటెంప్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అది
సో ఇప్పుడు అదే ఈ కృష్ణా జిల్లాలో మీకంటూ చరిష్మా ఉంది, బలమైన నాయకులు. అదేవిధంగా వైసీపీలో కూడా మీకు ప్రత్యామ్నాయంగా గట్టిగా ఎదురు నిలబడే నాయకులు ఎవరండి?
మనకి విజయవాడలో కానీ కృష్ణా జిల్లాలో కానీ ఏదో అధికారం గాలివాటంగా వచ్చింది. గాలి పార్టీ వైసీపీ ఎంత గాలివాటంగా అధికారంలోకి వచ్చారు. అంతే తప్పితే నిర్మాణాత్మకంగా పనిచేసి ఇవాళ కష్టపడి పైకి వచ్చిన ఎవడు లేడు.
ఓకే.
దీంట్లో అందరూ ఇవాళ ఉన్న వాళ్ళందరూ ఇతర పార్టీల నుంచి ఇప్పుడు జంపింగ్లు జిలానీలు ఇట్లా అట్లా వచ్చిన వాళ్ళు తప్పితే మాకు ఎవడు పోటీ అనుకోం, మాకు మేమే పోటీ. ఖచ్చితంగా ప్రజలు రేపు గుర్తిస్తారు. ఒక్క ఛాన్స్ అని మోసపోయారు, రేపు ప్రజలు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు ఇంకా ఇలాంటి కష్టాలు ఇబ్బందులు భరించే శక్తి లేదు మాకనే పరిస్థితికి ప్రజలు వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఎంత త్వరగా ఎన్నికలు జరిగితే అంత త్వరగా తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది.
సరే, ఎలాగ మీరు ఇప్పుడు జంపింగ్ జలానీలు అన్నారు కదా, కేశినేని నాని గారు ఒకప్పుడు మీతో పాటు కలిసి పనిచేశారు ఎంపీగా. అటువంటి వ్యక్తి ఇప్పుడు పార్టీ ఫిరాయించారు. సో ఇప్పుడు ఆయన సోదరుడు కేశినేని చిన్ని గారు మీ పార్టీలోనే ఉన్నారు, సో ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. సో ఇప్పుడు నాని గారి ప్రభావం తెలుగుదేశం పార్టీ పైన ఏమైనా పడబోతుందా?
నానికి పార్టీ లేకపోతే నాని అనేవాడు జీరో. తెలుగుదేశం పార్టీ ఉండబట్టి అతను ఎంపీ అయ్యాడు తప్పితే అతనికి పట్టుమని 10 మంది కూడా ఇక్కడ లేరు.
ఓకే.
అతను ఎంతసేపు ఒక స్కామరు, అందరూ అనేక స్కాముల్లో ఇరుక్కున్నాడు. ఇవాళ ఆర్థిక లావాదేవీల్లో అన్నీ నష్టపోయాడు. అన్ని బ్యాంక్ లోన్లు అలాగే ఎన్పిఎల్ అయిపోయి, హోటళ్ళన్నీ అప్పుల పాలైపోయి, అతని ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్ అయిపోయి దిక్కుతోచని స్థితిలో చివరి ట్రయల్గా వైసీపీలో చేరాడు. వైసీపీలో చేరి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు. అతనికి నాకు తెలిసి కేశినేని నానికి ఈ పార్లమెంటు సెగ్మెంట్లో డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదంటే అతనికి లేదు.
అవునా?
విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ గెలుస్తే ఇక్కడ రేపు చిన్ని 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలుస్తాడు. అలాగే ఇతను చాలా ఘోరమైన ఓటమి పాలవుతాడు.
సరే, అది ప్రజలు డిసైడ్ చేస్తారులేండి. బోండా ఉమా గారు అనగానే వాయిస్ కూడా చాలా గంభీరంగా ఉంటుంది. మరి అటువంటి ఉమా గారు ప్రజలతో ఏ విధంగా ఉంటారండి?
ఖచ్చితంగా బాగుంటామండి. ఇప్పుడు మీరే చెప్తున్నారు 2019లో నా ఓట్లు, 2014లో 27,500 ఓట్లు, అదంతా కనపడతా ఉంది.
అవునవును, చరిత్రలో కనిపిస్తుంది కదా అది. అవును.
ప్రజలతో ఎలా ఉండాలో, ప్రజలతో ఎలా పనులు చేయాలో, అధికారులతో ఎలా పనులు చేయించుకోవాలో, ప్రజల పనులు అలాంటిది ఒక సిస్టమేటిక్గా వెళ్తాం. ఖచ్చితంగా అది పార్టీలతో ప్రతిపక్షం ఫైట్ చేసేటప్పుడు పోరాట బాటలో పోరాటం మాట గురించి మాట్లాడతాం, సర్వీస్ చేసేటప్పుడు సర్వీసింగ్ మాట.
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా 2024లో అధికారంలోకి వస్తుంది అని నేను చెప్పేసి మీకు మొట్టమొదటిగా అనిపించింది ఎప్పుడండి?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే ఏప్రిల్ మన 2019 మే 30వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తూ ఆయన ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు.
చేశారు.
అసెంబ్లీలో ఆ రోజు మేము అందరూ ఉండగా అమరావతికి ఆయన జైకొట్టి అమరావతి పన్నులు ఆపేయండి అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఆ రోజే ఆయన నిర్ణయం చేసుకున్నాడు. నాకు ఆ రోజే అతని మీద కొంచెం, ఎందుకంటే 151 సీట్లు అతనికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా పరిపాలన చేసుకోవచ్చు.
అవును, కరెక్ట్.
అతను ఓట్ షేరింగ్ వచ్చింది, నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చినాయి, 22 ఎంపీలు వచ్చారు.
అవును,
అన్నీ వచ్చినప్పుడు ఆయన ఇంకా కక్ష ఈ ఫ్యాక్షన్ ధోరణి వదిలేసి హ్యాపీగా అతని పని అతను చేసుకోవాలి.
పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసి ఉంటే.
పరిపాలన, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం అంతే తప్పితే రాష్ట్రాన్ని ఇంత అధోగతి పాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆయన మొదటి రోజే దానికి బీజం వేశాడు. ఆ రోజు నేను టీవీ చూస్తూ ఉన్నా, ఏం మాట్లాడతాడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నాడని చూస్తూ ఉన్నా. ఆయన ఆ మాట అనేటప్పటికీ నాకెందుకో ఆ రోజు అనిపించింది. తర్వాత మళ్ళీ 15 రోజులకే ప్రజావేదికని పగలగొట్టేయటం, తర్వాత అక్కడి నుంచి అడ్డుగోలు వ్యవహారాలు అంతా.
కూల్చివేత.
మా కళ్ళ ముందే 5 లక్షలు 6 లక్షలు ఉన్న భూముల్ని, సెంటు భూములు, ఎకరం భూముల్ని సెంటు పట్టాల పేరు మీద 70 లక్షలకి 80 లక్షలు కొన్నట్టు రాసుకోవటం, ఉచిత ఇసుక తెలుగుదేశం పార్టీలో ఇచ్చి ఉచితంగా కన్నా ఇంకేముంటుంది పాలసీ, అంతకుమించి ఏం పాలసీ లేదు.
అవును అవును
తెలుగుదేశం ప్రభుత్వం 5 ఏళ్ళు ఉచితంగా ఇచ్చాం, మీకు ఇచ్చాం, నేను తీసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు, ఇంకోళ్ళు తీసుకోవచ్చు, ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు.
అవును.
అలాంటి ఇసుకని ఇతను టైట్ చేసేసి పాలసీ మార్చి డబ్బులు కమ్ముకున్నాడు, మాఫియా చేశాడు. తెలుగుదేశం హయాంలో ట్రాన్స్పరెన్సీగా ఉన్న లిక్కర్ పాలసీని తెలుగుదేశం హయాంలో ఏ లిక్కర్ కావాలంటే ఆ liquor brand quarter bottle, branded quarter bottle కొనుక్కుంటే 60 రూపాయలకి వచ్చే లిక్కర్ని ఇవాళ 250 రూపాయలు, 230 రూపాయలు చేసాడు.
అన్నీ బ్రాండెడ్వే దొరికినాయి. చీప్ దొరికినాయి.
దాంతో ఎన్ని కూడా అంటే క్రమేపీ అతని డబ్బు పిచ్చ అనేది స్టెప్ బై స్టెప్ బయటపడతా వచ్చింది. ఒకవైపు రాష్ట్ర డెట్లు విపరీతంగా పెరిగిపోయింది, 12 లక్షల కోట్లు గెలిపోయింది. ఒకవైపు డెవలప్మెంట్ లేదు, 3 రాజధానులు అన్నాడు, 3 ముక్కలు ఆటాడాడు. ఉన్న అమరావతిని, కట్టుకునే అమరావతిని 10 లక్షల కోట్లు విలువ చేసే అమరావతినేమో నాశనం చేశాడు. ఎందుకు నాశనం చేశాడంటే రీజన్ లేదు, రాజకీయ కక్ష. Chandrababu గారి మీద ఉన్న కక్షతో, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న కక్షతో దాన్ని అడ్డగోలుగా దాన్ని నాశనం చేశాడు. అప్పటి నుంచే మాకు స్టార్ట్ అయింది.
అంటే మీకు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మీకు కొంత నమ్మకం అయితే కలిగింది.
ఆయన అనౌన్స్ చేసిన మాటే, అమరావతిని పనులు నిలిపేయండి అని అన్నాడో ఆ రోజు నాకు డౌట్ వచ్చింది.
అదే అదే
10 రోజుల్లో ప్రజావేదికలో మీటింగ్ పెట్టి అక్కడే మాట్లాడి అక్కడే భోజనం చేసి దాన్ని లేచి వెళ్ళిపోతే ఈ బిల్డింగ్ కూల్చేయండి అన్నాడు.
మా నెత్తిన పాలు పోసారని చెప్పేసి అనుకున్నారు మీరు?
అంటే అనుకున్నా ఇతను నైజం, ఇతను పనికిరాడు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాడు.
అవును
ఇప్పుడు Chandrababu గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఎన్నికల్లో 2004లో గెలిచి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఇట్లా చేయలే.
అవును.
రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు హైటెక్ సిటీని ఇట్లాగే పగలగొట్టేస్తుంటే, ఇట్లాగే ఇచ్చేస్తుంటే Chandrababu గారు కట్టాడని చెప్పి ఇవాళ హైటెక్ సిటీ హైదరాబాదు ఇంత అభివృద్ధి అయ్యేది కాదు.
అసలు ఆంధ్రప్రదేశే నాకు తెలిసి. అవును అవును.
అంటే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి చేశాడు. అంటే విధ్వంసమే ఇతను నమ్ముకున్నాడు. ఇతను అవినీతి డబ్బుల కోసం liquor mafia, sand mafia, land mafia, mining mafia ఎన్నిట్లు పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించుకోవటం కోసం ఎప్పుడైతే ప్రజల జీవితంతో రాష్ట్ర భవిష్యత్తు ఆడుకున్నాడో అర్థమైపోయింది. మొదటి సంవత్సరంలోనే ఇతను రాజకీయాలకి ఈ రాష్ట్ర పరిపాలనకి పనికిరాడు. అదే జరిగింది చివరికి వచ్చేటప్పుడు.
సో Chandrababu నాయుడు గారి అరెస్ట్ ఎపిసోడ్ ఎప్పుడైతే Chandrababu నాయుడు గారిని అది స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో స్కామ్ జరిగింది అని చెప్పేసి అరెస్ట్ చేశారో అప్పుడు మీ ఆలోచన తీరు అసలు ఏంటి? అసలు ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలి, ఏంటి నాయకుడిని లోపలేశారు, సో అప్పుడు మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, మీ క్యాడర్ ఎట్లా ఉంది?
అంటే మేమేమంటున్నామంటే తప్పు ఎవరు చేసినా తప్పేనండి. అది Chandrababu గారు అవ్వచ్చు, Bonda Uma అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు.
అవును,
ఇప్పుడు కేజ్రీవాల్ అలాంటి వాడిని ముఖ్యమంత్రి గారిని లోపలేశారు.
అరవింద్ కేజ్రీవాల్. అవును,
కానీ ఏ తప్పు జరిగినటువంటి అంశం స్కిల్ డెవలప్మెంట్ కేసు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను Chandrababu గారి పార్టీలో ఉండబట్టి పొలిట్ బ్యూరో మెంబర్ కాబట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి 52 రోజులు Chandrababu నాయుడు గారు రిమాండ్లో ఉన్నాక కోర్టుకి ఒక్క ఆధారం సబ్మిట్ చేయలేకపోయాడు.
సబ్మిట్ చేయలేదు. అవును,
నేను ఇగోండి Chandrababu నాయుడు గారి బినామీ Bonda Uma దగ్గర ఈ 100 కోట్లు పట్టుకున్నాం, లేదంటే 50 కోట్లు పట్టుకున్నాం, లేదంటే ఇంకొకరి దగ్గర పట్టుకున్నాం, ఇదిగోండి సబ్మిట్ చేస్తున్నాం, ఇదిగో కరప్షన్ ఈ విధంగా జరిగింది, ఇలా రూటింగ్ చేశారు మనీ, లేదంటే Bonda Uma గారు పలానా విదేశాలు పంపించాడు అని ఎక్కడా ఏమీ లేకుండా బేస్లెస్ ఎలిగేషన్స్ జరిగిపోయింది, తినేశారు, అవినీతి జరిగిపోయింది. కోర్టు అడిగింది, ఏదయ్యా మీరు ఒక మనిషిని పట్టుకొచ్చారు, సాక్ష్యాలు అయ్యి, where is evidences?
ఎవిడెన్స్ ఏది అని చెప్పేసి.
Corruption case, corruption case without money, without property corruption అనేది ఉంటుందా? ఎక్కడా లేదు. అంటే విచిత్రం.
అవును,
అంటే రాజ్యాంగానికి ఇతని రాజకీయ కక్ష సాధింపులు, న్యాయపరమైనటువంటి అంశాలకి పూర్తిగా విరుద్ధంగా చేశాడు. దాంతో కోర్టు కూడా ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ కేసు, ఇది ఫాల్స్ కేసు అని చెప్పి బెయిల్ ఇచ్చింది.
ఓకే. ఇక ఆ తర్వాత ఇప్పుడు మీకు ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. సో ఆయన మొన్నటి వరకు కూడా విజయవాడ వెస్ట్. సో ఇప్పుడు ఆయన పదవి బాధ్యతలన్నీ కూడా విజయవాడ సెంట్రల్ కాబట్టి సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది మీకు పోటీ?
అతను నాకు పోటీనే కాదండి అతను, ఎందుకంటే అతను క్యారెక్టర్ లేనోడు, అతను అయిపోయింది అతను.
అదేంటి?
ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, అతను 2 సార్లు గెలిచాడు, మీరే చెప్పారు మంత్రిగా పనిచేశాడు అని, మరి వాళ్ళ పార్టీ ఎందుకు టికెట్ ఇవ్వలా?
అవును,
ఎందుకు టికెట్ ఇవ్వలా?
ఇచ్చారుగా.
అక్కడ ఎందుకు ఇవ్వలా? సిట్టింగ్ సీటు ఎందుకు మార్చింది? నా స్ట్రైట్ క్వశ్చన్ అతను వెల్లంపల్లి సీనుకు కానీ లేదంటే వైసీపీ పార్టీకి కానీ నేను స్ట్రైట్గా అతన్ని అడుగుతా ఉన్నా. నువ్వు ఇప్పుడు నేను 2014 27,500 మెజార్టీతో గెలిచా, 2019లో 25 ఓట్లతో ఓడిపోయా, మూడోసారి సీటు ఫస్ట్ లిస్టులోనే Bonda Umaకి Chandrababu నాయుడు గారు అవకాశం ఇచ్చాడు.
అవును అవును,
ఎందుకు? మా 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 పనితీరు మేము, అది మా పార్టీ సిస్టమ్.
మీ కమిట్మెంట్ కానీ వాటెవర్ ప్రజల్లో మీకున్న చరిష్మా.
మరి నీకెందుకు ఇవ్వాల? 2 సార్లు ఎమ్మెల్యేగా చేసావు, మంత్రిగా చేసావు, నువ్వు అంత స్క్రాప్ పర్సన్ అనమాట. వెల్లంపల్లి సీను అనేవాడు చిల్లర మనిషి. ఎంత చిల్లర మనిషి అంటే అదనపు ఫ్లోర్లు ఎవరు వేసుకున్నా, అంటే ఒక ఇంటి ముందు సిమెంటు ఇసుక పడితే వాలిపోతారు.
ఓకే.
వీళ్ళ ఇంట్లో భోజనాలు కూడా చందాలతోనే బతుకుతారు వీళ్ళు, చందాలు లేకుండా ఉండడు. కరోనా వచ్చి అందరూ ఊరంతా కరోనాలో నష్టపోతే ప్రాణాలు పోతుంటే లిబర్టీ హాస్పిటల్ అని ఒకటి ఉంది ఆటో, దాంట్లో బెడ్ చేరిస్తే ఇతను ఒక పేషెంట్ని పంపిస్తే ఇంత కమిషన్ ఇతనికి.
అవును, ఆటోనగర్లో.
కరోనాలో నియోజకవర్గ ప్రజలకి వ్యాపారస్తుల దగ్గర నుంచి 9 కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశాడు.
సార్ నిజమేనా లేకపోతే మీరు ప్రత్యర్థి పార్టీ అని అలా అంటున్నారా?
అరే నేను ఇప్పుడు కాదండి, ఇవాళ ఎవడైతే కేశినేని నాని ఎవడైతే ఎంపీగా వైసీపీలో పోటీ చేస్తున్నాడో ఆ రోజు అతను అన్న స్టేట్మెంట్ అదే ఉంది.
కొంచెం మర్యాదగానే మాట్లాడుకుందాం సార్, ఆయన ఎంపీ కదా.
నేనేం మాట్లాడుతున్నా, నాకేం అవసరం లే. అతను కేశినేని నాని అనేవాడు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మాట్లాడినటువంటి మాటలు, ఆ రోజున ఆయన చెప్పినటువంటి మాటలు ఆన్ రికార్డు ఉన్నాయి.
ఆన్ రికార్డ్ అంటారు.
9 కోట్ల రూపాయలు వెల్లంపల్లి సీను అనేవాడు
లిబర్టీ హాస్పిటల్ నుంచి.
లిబర్టీ హాస్పిటల్ చందాలు కాకుండా 9 కోట్ల రూపాయలు కరోనా బాధితులు, కరోనా కేసుల నిమిత్తం, కరోనా జబ్బు పేరు మీద డబ్బులు వసూలు చేశాడని చెప్పి ఆ రోజు మీడియాలన్నింటిలో వచ్చింది.
ఓకే. కేవలం కోవిడ్ సీజన్ మీదే.
కోవిడ్ మీద మళ్ళీ కూరగాయలతో సహా అన్ని చందాలు వసూలు చేశాడు. ఇతని పేరే చందాల సీను అంటారు వన్ టౌన్లో, వెస్ట్ నియోజకవర్గంలో.
ఓకే.
ఇతనికి అందుకనే జగన్మోహన్ రెడ్డి సీటు తీసేశాడు. నువ్వు అక్కడ వేస్ట్ ఫెలోవి, నువ్వు విపరీతమైన నేనే కరప్షన్ అనుకుంటే నన్ను మించిపోయావు నాయన, నువ్వు వద్దు నీకు అని చెప్పి అతను తప్పిస్తే ఇతను ఏం చేశాడు, కాళ్ళ ఏళ్ళ పట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డికి ఆళ్ళకి డబ్బులు ఇచ్చుకొని సెంట్రల్ అన్న ఇవ్వండి, సెంట్రల్ అన్న పోటీ చేస్తామంటే గురువు గారు గురువు గారు అని చెప్పి అప్పుడు దాకా మన మల్లాది విష్ణుతో ఎడకాలు తిరిగినోడు గురువు గారికే శటకోపం పెట్టి ఈ సీటు ఆయన దగ్గర నుంచి లాక్కున్నాడు.
సో ఇప్పుడు Janasena తెలుగుదేశం పొత్తులో ఉన్నారు కదా, సో Janasena ప్రభావం అంటే Pawan Kalyan గారి ప్రభావం మీ నియోజకవర్గం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎందుకంటే ఇవాళ ఒక కడిగిన ముత్యం లాంటి వాడు Pawan Kalyan. ఎందుకు అంటున్నానండి కడిగిన ముత్యం అంటాడు, ఇంతవరకు ఆయన ఎమ్మెల్యే చేయలే, ఎంపీ చేయలే, మంత్రి చేయలే, ముఖ్యమంత్రి చేయలే, ఏ పదవి చేయలే.
అవును, అసలు ఏ పదవి ఆయన చేయలేదు.
ఒక రైతులకి, కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే తన కష్టపడిన డబ్బులు, సినిమా ఫీల్డ్లో కష్టపడిన డబ్బులు సొంత డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చాడు.
కౌలు రైతు తన కష్టార్జితం ఇచ్చారు.
వికలాంగులకి సొంత డబ్బులు ఇచ్చాడు, ఉద్దానానికి సొంత డబ్బులు ఇచ్చాడు. అంటే ఇవన్నీ Chandrababu గారు, ఇవాళ బసవతారకం ట్రస్టు, వీళ్ళందరూ కూడా సొంత డబ్బులతో తమ హార్డ్ ఎర్నింగ్ మనీతో ప్రజలకి సేవ చేశారు, పేదలకు సేవ చేసిన వాళ్ళు.
సర్వీస్.
జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉంటే వేల కోట్లు దోసేసి 16 నెలలు జైలుకి వెళ్ళి క్యారెక్టర్ కావి కాబట్టే నేను కడిగిన ముత్యం అంటాడు Pawan Kalyan అంటా ఉన్నాను. ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం అది. రేపు ఆయన మళ్ళీ మంత్రి అయ్యి ఇంకా మైలుగా ఇంకా ఈ ఉన్నతమైన పదవిలోకి వెళ్ళి ప్రజలకు ఇంకా మేలు చేస్తాడని ప్రజలు ఆశిస్తున్నారు. ఇవాళ ఏమీ లేనప్పుడే తన సొంత డబ్బులు ప్రజల కోసం వెచ్చించాడంటే ఆయన చేతిలో ఒక పవర్ అనేది ఉంటే మరింతగా ప్రజలకు సేవ చేస్తాడనేది ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం.
అయితే 2019 నుంచి ఇప్పటి వరకు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మల్లాది విష్ణు గారు మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? అదేవిధంగా లబ్ధిదారులు ఉన్నారు, పేదలకి జగనన్న ఇల్లు అని చెప్పేసి అన్నారు, దానిలో కూడా ఏమైనా స్కాములు జరిగినాయా?
నేనేమంటున్నానంటే 2014 2019 నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో లైఫ్ టైంలో ఇప్పుడు మీ aadhan టీవీ నుంచి కెమెరా తీసుకుని అక్కడికి వెళ్ళినా నేను చెప్పిన అభివృద్ధి పనులు అన్నీ కనబడతాయి. మధురానగరు, దేవీనగరు వంతెన, బుడమేరు వంతెన కింద సింగనగర్ బ్రిడ్జి కింద ఉన్నటువంటి RUB rail under bridge, Prakash నగర్లో ఉన్నటువంటి మోడల్ రైతు బజారు, అంతిమయాత్ర భవనం.
okay.
ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొని నేను చనిపోయిన వ్యక్తుల మృతదేహాలు విదేశాల నుంచి వాళ్ళ పిల్లలు రావాలి వచ్చే వరకు పెట్టుకోవటం కోసం అంతిమయాత్ర స్టోరేజ్కి అంతిమయాత్ర భవన్ కట్టించా.
స్టోర్ చేయడానికి. ఓ.
అలాగే 20 డివిజన్లో దాదాపు 15 డివిజన్లో ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు పెట్టించా. దాదాపు 6,000 స్కూల్స్ అదనపు రూములు కట్టించా.
ఓకే.
550 కోట్ల రూపాయలు పెట్టి 400 కోట్లు పెట్టి డెవలప్మెంటు, 150 కోట్ల రూపాయలు పెట్టి స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కట్టించా. ఇది Bonda Uma చేసిన 2014 2019.
19 వరకు.
ఈ నిమిషంలో aadhan టీవీ కెమెరా తీసుకుని వెళ్ళినా అక్కడ కనబడతాయి.
ఓకే.
అట్లాగా ప్రజలకి శాశ్వతంగా పనికొచ్చే పనులు మల్లాది విష్ణు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఏమీ చేయలేదు. ఇది వాస్తవం.
ఓకే.
అక్కడక్కడ రంగులు వేశారు, సున్నాలు వేశారు, వైసీపీ రంగులు వేశారు. ఇవన్నీ ఉంటాయి, ఎండొస్తే వాన వస్తే పోతాయి. కానీ శాశ్వతంగా ప్రజలకి పనికొచ్చే పనులు చేసింది Bonda Uma ఒక్కడే. అది 2014 2019. అదే వ్యత్యాసం చూశారు ప్రజలు.
ఓకే.
నన్ను చూశారు, నా తర్వాత పనిచేసిన మల్లాది విష్ణుని చూశారు, ఇప్పుడు వచ్చినటువంటి ఈ చెగోడి గారిని కూడా చూస్తున్నారు. వీడు ఎగిరే ఎగురులు కానీ ఎగిరే గంతులు కానీ వెల్లంపల్లి సీన్ అనే వాడిని కూడా చూస్తున్నారు.
సో అదే ఇప్పుడు పేదలకి జగనన్న ఇల్లు అని చెప్పేసి అన్నారు కదా, మీ నియోజకవర్గంలో ఇక్కడ ఏమైనా సరే అవకతవకలు ఏమైనా జరిగినాయంటారు?
అంటే రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఒక్క ఇల్లు కట్టించి గృహప్రవేశం ఎవరిని చేయనీయలేదండి ఎక్కడా కూడా. సెంటు పట్టా అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు కొండపావులూరులో పట్టాలు ఇచ్చారు.
ఓకే. ఓకే.
గడ్డమనుగూరు అని జీకొండూరు అవతల ఉన్నటువంటి గడ్డమనుగూరులో పట్టాలు ఇచ్చారు. అమరావతిలో ఎక్కడో అని చెప్పి పట్టాలు ఇచ్చారు. నున్న అవతల ఎక్కడో అడవిల్లో పట్టాలు ఇచ్చారు. కొండ పోరంబోకులు, చెరువు పోరంబోకులు, శ్మశాన పోరంబోకులు, వాగుల్లో వంకల్లో స్థలాలు ఇచ్చారు. 5 లక్షలు విలువ చేసే భూమిని పేదల కోసం కొన్నట్టుగా సెకండ్ పార్టీ అగ్రిమెంట్ చేసుకొని 70 లక్షలకి ప్రభుత్వంలో ఖర్చు రాసి డబ్బులు తీసుకున్నారు. ఒక పెద్ద స్కామ్, సెంటు పట్టా స్కామ్.
ఓకే.
దాదాపు 10,000 కోట్లు స్కామ్ జరిగింది. 10,000 కోట్లు వైసీపీ నాయకుల ఇళ్లలోకి వెళ్ళిపోయింది డబ్బులు, మొత్తం వాళ్ళు కొట్టేశారు. ఇవాళ అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో పేదల ఇంటి పట్టా వైసీపీ నాయకుల డబ్బుల కోసం, వైసీపీ నాయకుల ఉపయోగపడటం కోసం జరిగినటువంటి కార్యక్రమం.
అయితే
కానీ ఇవాళ వరకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేకపోయారు, ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేకపోయారు. ఈ నిమిషానికి నేను మాట్లాడుతుంది 2024 ఏప్రిల్ 2వ తారీఖున మాట్లాడుతున్నా మీతో, మా aadhan టీవీతో. ఎక్కడైనా ఒక ఇల్లు కట్టించారో చూపించమనండి, నేను పోటీ నుంచే విరమించుకుంటా.
ఓ
ఇంకో విషయం, తెలుగుదేశం హయాంలో కట్టిన టిడ్కో ఇళ్ళు బ్రహ్మాండమైన వసతులతో లేటెస్ట్ టెక్నాలజీతో కట్టిన టిడ్కో ఇళ్లను కూడా 5 సంవత్సరాల నుంచి మురగబెట్టారు. ఇవాళకి అది పూర్తి చేయలే. రేపు తెలుగుదేశం అధికారంలో రాగానే Chandrababu నాయుడు గారు ప్రామిస్ చేశారు, 100 రోజుల్లో
ఆ టిడ్కో ఇళ్ళన్నీ కూడా.
ఆ టిడ్కో ఇళ్ళన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు చేరుస్తామని చెప్పి చెప్పారు.
సో ఫైనల్గా చెప్పండి, మీరు రేపు అధికారంలోకి వస్తే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నారు అంటున్నారో అదే విధానాన్ని మీరు ఏమైనా కొనసాగిస్తారా?
అది అంటే ఒకటండి, మేము ఎవరు చేయాల్సిన అవసరంలా, మా పాలక అలవాట్లేదు, మాకు ఎప్పుడు అలవాట్లేదు. మేము నిజంగా కనుక అదే చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను మేము ఆ రూలింగ్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తుండేవాడు కాదు, ఆ రోజే మేము Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అతను పాదయాత్ర చేశాడు.
ఈయన అవును
మేము అనుకుని ఉంటే ఒక్క అడుగు కూడా పడేది కాదు. అదే పాదయాత్ర Chandrababu గారు లోకేష్ చేస్తున్నప్పుడు 100 రకాలుగా హింస పెట్టారు, 100 కేసులు పెట్టారు లోకేష్ గారి మీద. కాబట్టి మాకైతే అలాంటి కక్ష సాధింపులు అనేది మా తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలో లేదు. ఖచ్చితంగా చెప్తాం, మేము ప్రజాపాలన, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చూస్తాం తప్పితే ఇలాంటి ఫ్యాక్షన్ నైజం ఉన్నటువంటి మెంటాలిటీ Chandrababu నాయుడు గారిది కాదు, తెలుగుదేశం పార్టీది కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న మరొకరిది కూడా కాదు.
కొనసాగిస్తాం. అయితే ఇప్పుడు ఏదైతే అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అన్నారో, మరి ఆ స్కామ్లన్నీ ఖచ్చితంగా వెలికి తీస్తారా మీరు అధికారంలోకి వచ్చాక?
ఖచ్చితంగా జరుగుతాయండి అన్నీ కూడా, మనం ఏం చెప్పాల్సిన అవసరంలా. సిస్టమ్ దాని ప్రకారం దాని పని అది చేసుకుంటూ వెళ్ళొద్ది, అన్నీ బయటకు వస్తాయి. ఇవాళ ఇందాక చెప్పాం మీకు, ఇప్పుడు శాండ్లో మాఫియా చేశారు, లిక్కర్ మాఫియా చేశారు, కరెంటులో మాఫియా చేశారు, ల్యాండ్స్లో మాఫియా చేశారు, మైన్స్లో మాఫియా, ఇవన్నీ ఎక్కడ పోతాయి? జరిగిన ఎన్ని ఉన్నాయి. మరి ప్రజల సంపదను దోచుకున్నారు. దోచుకున్నటువంటి వ్యక్తుల్ని చట్టం ముందు నిలబెడతాం, కోర్టులు తెలుస్తాయి అది ఏంటనేది కోర్టులు తెలుస్తాయి.
అవును, కోర్టు.
కానీ మేము మాత్రం మా పని ఆ జరిగినటువంటి స్కామ్స్ని వెలికి తీసి కోర్టుల ముందు పెడతామే మా పని.
అవినీతిని బయటకు తీసుకొచ్చి రైట్ అండి. Thank you so much Uma గారు. All the best అండి.
Right, okay, thank you, thank you.